ముంబై ఇండియన్స్ కు మరో పరాభవం. వరుసగా మూడో మ్యాచ్లో ఆ జట్టు ఓడిపోయింది. ఆల్రౌండ్ ఆధిపత్యాన్ని ప్రదర్శించిన rajasthan 6 వికెట్ల తేడాతో ముంబైని దాని సొంత గడ్డపై చిత్తు చేసింది. బౌల్డ్ చాహల్ దాటికి మొదట ముంబై 9 వికెట్లకు 125 పరుగులు చెలరేగింది. కెప్టెన్ హార్దిక్ 34 పరుగులు చేసి ఒంటరి పోరాటం చేశాడు. తర్వాత లక్ష్య ఛేదనకు దిగిన rajasthan 12.3 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. rajasthan బ్యాటర్లలో రియాన్ పరాగ్ 54 పరుగులతో రాణించాడు. ఈ ఐపీఎల్లో rajasthan royals అదరగొడుతుంది. జట్టు ఏదైనా విజయమే లక్ష్యంగా బరిలోకి దిగి ప్రత్యర్థికి ఓటమి రుచి చూపిస్తుంది. నిన్న ముంబైతో జరిగిన మ్యాచ్తో వరుసగా మూడో విజయాన్ని ఖాతాలో వేసుకున్న రాయల్స్ పాయింట్లో పట్టికలో అగ్రస్థానానికి దూసుకెళ్లింది. నేడు ఐపీఎల్లో బెంగళూరు వర్సెస్ లక్నో మ్యాచ్ ఉంది. బెంగళూరు వేదికగా రాత్రి 7:30 గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది.